నాకు ఒక చిన్న కోరిక ఉండేది చిన్నప్పటి నుంచి. అరవింద్ గారు, దత్ గారు కాంబినేషన్లో ఇద్దరు పార్ట్నర్షిప్స్లో చాలా బ్లాక్ బస్టర్ సినిమాలు వచ్చాయి. ఈ సినిమాతో స్టార్ట్ అయ్యి ఫ్యూచర్లో నేను విద్యక్క ఒక 10 సినిమాలైనా బ్లాక్ బస్టర్ సినిమాలు చేయాలి అని కోరుకుంటున్నాను. అలా ఒక సినిమా అయిపోయాక వదిలేకండి అక్క. అరవింద్ గారు గురించి నేను ఏం మాట్లాడినా చాలా తక్కువ సార్. ఎన్నిసార్లు మాట్లాడినా, ఎన్నిసార్లు ఏం చెప్పినా లాస్ట్లో మీ గురించి ఒక మాట చెప్పకుండా ఉండలేము సార్. నాకు నా లైఫ్లో దేవుడు నా లైఫ్కి ఏమైనా చేశారు అంటే నా లైఫ్లో దేవుడి రూపంలో అరవింద్ గారే అన్నీ చేశారు. నాకు కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, బాధ వచ్చినా, ఏడుపు వచ్చినా, ఏదైనా అరవింద్ గారు తీరుస్తారు. నా లైఫ్ మొత్తం నేను ఇండస్ట్రీలో ఉన్నంత కాలం అరవింద్ గారు రుణపడి ఉంటాను. నేను ఆయన రుణం తీర్చుకోలేను, కానీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. నాకు సార్ మీ దగ్గరకు వచ్చి జర్నీ స్టార్ట్ చేసిన తర్వాత హైదరాబాద్లో ఏదో ప్రొడక్షన్ ఆఫీస్ ఒకటి, విజయవాడలో సీడెడ్లో ఆఫీస్లో, డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్లో ఒకటి ఉన్నాయి సార్. నేను ఆఫీస్ పెట్టినప్పటి నుంచి నాకు ఒక కోరిక ఉండేది సార్. ఫస్ట్ ఆఫీస్లోకి ఎంటర్ అయ్యాక అరవింద్ గారి ఫోటో పెట్టాలని కోరిక ఉండేది సార్. కాకపోతే ఆయన పర్మిషన్ లేకుండా ఫోటో పెడితే ఆయన పేరు వాడుకున్నట్టు అవుతుంది అని ఒక భయంతో నేను అసలు ఎప్పుడూ ఏది పెట్టలేదు సార్. ఈ సినిమా తర్వాత నేను విత్ your permission అన్ని ఆఫీసులలో మీదే పెద్ద ఫోటో పెట్టుకుంటున్నాను సార్. లైఫ్ లాంగ్ ఆ ఫోటో లేకపోతే నాకు ఆఫీస్లో ఏ పనులు అవ్వవు సార్. నాకు నిజంగా ఆఫీస్లో ఫోటోలు కావాలి sir. Thank you so much sir.